A P S R T C retired employees association A P S R T C retired ఉద్యోగుల రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర ప్రభుత్వము వృద్ధులకు ఇస్తున్న వృద్ధాప్య పెన్షన్ ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులకు కూడా మంజూరు చేయాలని kurnool కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులకు నెలకు ఇస్తున్న పదిహేను వందల నుండి రెండు వేలతో దుర్భరమైన జీవితం గడుపుతున్న విషయము తెలిసిందే అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రిటైర్డ్ అయిన ఉద్యోగులు తమ నియోజకవర్గ ఎమ్మెల్యేకు వినతి పత్రము ఇచ్చి ఇప్పటికైనా సమస్యలు తెలియజేశామన్నారు. ఎంతో మందిని ఆదుకుంటున్న ప్రభుత్వం వృద్ధులైన తమకు ఆదుకోవాలని తెలియజేశారు.
ఆర్టీసీ కార్మికులకు వృద్ధాప్య పెన్షన్, ఆర్టీసీ కార్మికులకు వృద్ధాప్య పెన్షన్, వృద్ధాప్య పెన్షన్, రిటైర్డ్ అయిన ఆర్టీసీ కార్మికులకు వృద్ధాప్య పెన్షన్, రిటైర్డ్ అయిన ఆర్టీసీ పెన్షన్, రిటైర్డ్ అయిన ఆర్టీసీ ఉద్యోగులకు వృద్ధాప్య పెన్షన్.
ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాలలో ఒకే ఒక డిమాండ్, మాకు వస్తున్నటువంటి అతి తక్కువ పెన్షన్తో జీవనం గడపడానికి చాలా క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం వారు ఇస్తున్నటువంటి సామాజిక పెన్షన్ మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి అని ఒకే ఒక డిమాండ్తో మేము ఈరోజు ఆందోళన కార్యక్రమం చేస్తున్నాము. ఈ విషయంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కూడా మెమొరాండంగా ఇచ్చాము. ఈ విషయంలో నిన్నటి రోజు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కడప ఎమ్మెల్యే గారు శ్రీ మాధవి లతారెడ్డి గారు మా విషయం గురించి దాదాపుగా ఒక ఆరు ఏడు నిమిషాలు ప్రసంగించడం జరిగింది. దీని మీద ప్రభుత్వం చొరవ తీసుకొని సత్వరమే మాకు ఈ వృద్ధాప్య పెన్షన్ మంజూరు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. దానికి మాకు వచ్చే పెన్షన్స్లో ఇటీవల గవర్నమెంట్ వారు ఉత్తర్వు చేసిన జారీ ప్రకారంగా, సర్కులర్ ప్రకారంగా మేమంతా బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్లో ఉన్నాం కాబట్టి మాకు రేషన్ కార్డు ప్లస్ వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలనేది మా డిమాండ్. దయచేసి మాకు అంగీకరిస్తారని మేము కోరుకుంటున్నాము. నా పేరు ఎస్ శివరావు, రాష్ట్ర కార్యదర్శి సార్.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రిటైర్డ్ అయినటువంటి ఆర్టీసీ ఉద్యోగులకు అతి తక్కువ పెన్షన్తోన జీవితం గడపలేకపోతున్నారు కాబట్టి ఈరోజు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లోన ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ వృద్ధాప్య పెన్షన్ మంజూరు చేయాలని చెప్పేసి ఈ ఒక్క డిమాండ్తో మేము ఈ రోజు నిరసన ప్రదర్శన జరుపుతున్నాము. కాబట్టి ప్రభుత్వము చొరవ చొరవ చూసుకొని మాకు దయచేసి ఈ వృద్ధుల్లో ఈ ఈ వయసులో మాకు ఈ వృద్ధాప్య పెన్షన్ను మంజూరు చేయాల్సిందిగా మరొకసారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.
తర్వాత మాకు పింఛన్ కూడా రెండు వేలు.
ఈ ఈ విషయంపై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు కూడా మేము ఆల్రెడీ ఈ లెటర్స్ కూడా ఇచ్చి ఉన్నాము. ఈ మధ్య కాలంలోనే అసెంబ్లీలో మన కడప ఎమ్మెల్యే గారు అయినటువంటి మాధవరెడ్డి గారు ఈ విషయమై కూడా జీవనభృతి మీద కూడా ఆమె అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి.